అప్పట్లో అమ్మాయిని చేసుకుంటే బాగుండేది అని.
వెళ్ళి-
సో ఈవిడ ఆల్రెడీ వెయిటింగ్ లో ఉంది, ఆ ఇన్ఫర్మేషన్ తెలిసి తనే నీకు కాల్ చేసిందా? నువ్వు చేసావా?
తనే నాకు కాల్ చేసింది, మాట్లాడింది. నేను కూడా ఇష్టం అని చెప్పాను, మాట్లాడుకున్నాను.
ఎందుకు పెళ్ళి అయ్యింది, భర్త ఉన్నాడు, ఒక కూతురు ఉంది కదా, నువ్వు చేసుకొని ఏం చేద్దాం అనుకున్నావు?
అంటే మామూలుగా తనంటే ఇష్టం మేడం అప్పట్లోనే. తను నాకు కావాలి అనిపించి నేను ఇంకా ఆగలేక మాట్లాడేస్తాను.
అలా ఓ మూడు సంవత్సరాలు నడిపించేశారు.
మూడు- మూడు సంవత్సరాలు.
ఇప్పుడు ఆ అమ్మాయి అక్కడ దుబాయ్ లో సంపాదించిందంతా నీకే పంపించిందంట. ఏం చేసావా డబ్బు?
మేడం పంపించింది అంటున్నారు, కరెక్టే, నేను కాదంటలేదు, పంపించింది.
ఆ.
తను పంపించిన డబ్బు నేను ఊరికనే వృధాగా వాడుకోలేదు.
మరి ఏం చేసావు? ఇల్లు ఏమైనా కొన్నావా ఆవిడ పేరు మీద?
తను కాల్ చేసి నేను ఇంత ఇస్తాను అంత ఇస్తానని తనే అనేది, నువ్వు నాకు కావాలి, నువ్వు లేకపోతే నేను ఉండలేను అది ఇది అని చెప్పి సాటిస్ఫాక్షన్గా అసలు మెంటాలిటీగా నువ్వు నాకు కావాలి, నువ్వు లేకపోతే బతకలేనని బాగా టార్చర్ పెట్టేది. సరే నువ్వు కావాలనుకుంటున్నావు, నేను నువ్వు కావాలనుకుంటున్నావు, ఇద్దరం కలిసి ఉందాం.
మరి నీ మొగుడు సంగతి ఏంటని అడగలేదా నువ్వు? నీ మొగుడు సంగతి ఏంటి అసలు? నీ మొగుడితో ఏం ప్రాబ్లం అని అడగలేదా మీరు?
అంటే తన్ని వదిలేస్తానని తనే అంది సార్.
ఆ?
తన్ని వదిలేస్తాను
కాదు, వదిలేస్తుంది ఆ అమ్మాయి రెడీ ఎప్పుడైనా వదిలేయటానికి. అసలు వదిలేసేటటువంటి హక్కు నీకు ఎవరు ఇచ్చారు? ఏం ప్రాబ్లం అని అడగలేదా నువ్వు? రేపొద్దు నిన్ను వదిలేస్తుంది.
తను ఏ పని చేయలేడంట సార్.
ఏ పని ఎందుకు చేయడాయా బాబు? శుభ్రంగా ఎనిమిది సంవత్సరాల పాటు ఉంది.
ఏం మాట్లాడినా బయటికి కూడా తీసుకెళ్ళడు.
ఆ. ఏ గాలికి పెరిగిందా అమ్మాయి? బిడ్డ గాలికి పెరిగిందా? నువ్వు అడగద్దా ప్రశ్నలు?
నేను అడిగాను సార్, నేను అడిగాను, మీకు ఐదేళ్ల పిల్ల ఉంది, మరి నువ్వు ఇట్లా చేస్తున్నావు, మరి నాతో ఒక రెండు రోజులు మూడు రోజులు గడిపావంటే అది వేరే మాట, ఇప్పుడు శాంతంగా వదిలేసి నాతో వచ్చేస్తాను
ఆ. తప్పు కదా అని చెప్పావు, సర్ది చెప్పడానికి ట్రై చేసావు.
చెప్పాను.
కానీ వినే రకం
చెప్పేసరికి తనంది నేను ఉండలేను, నువ్వు లేకపోతే అది ఇది అని చెప్పి ఇంకా నాతోనే ఉంటాను.
సో ఆవిడ డబ్బులు పంపిస్తే నువ్వు ఎంజాయ్ చేస్తున్నావా? ఏం చేసావా డబ్బులు అని అడిగా.
అంటే నాకు ఆల్రెడీ బయట ఈ మొక్కటే కదా మేడం, నాకు ఇంకా నలుగురు ఉన్నారు.
గర్ల్
ఆ మ్యాటర్ కూడా ఆ మ్యాటర్ కూడా చెప్పేశాను మేడం.
నీ కాన్ఫిడెన్స్ అది కదా. ఏంటే ఎవరు నలుగురు ఎవరయ్యా వంట చేసే వాళ్ళ?
ఒక్కొక్కరితో ఆమెకు చెప్పేశాను
ఆమెకి చెప్పావా? ఏమ్మా?
ఏమో నీకు తెలుసా అబ్బాయికి ఓ నలుగురు ఐదుగురు ఉన్నారట.
చెప్పలే మేడం, ఫస్ట్ చెప్పలే.
అసలు దీన్ని ఇలా కాదు, ఇలా కాదు.
కొట్టకమ్మా, అమ్మ కొట్టకు, అమ్మ కొట్టకు.
కొట్టొద్దు.
అమ్మా కూర్చో. ఈ బుద్ధి ముందే ఉంటే బాగుండేది. పెళ్లి చేసేస్తారు, అడుగు నలుగురు ఐదుగురు ఉన్నారంట సిరీస్ లో.
వాడు మంచోడా?
ఆ?
ఆల్రెడీ చెప్పాను తనకి. చెప్పినా సరే నువ్వు నాకు కావాలి అని
నేను ఐదో నెంబర్ నేను ఐదో నెంబర్ అందా?
నాకు కావాలి అని చెప్పి డబ్బులు వేస్తాను, నువ్వు ఎక్కడున్నా సరే నన్ను చూసుకో అది ఇది అని చెప్పి తనే అంది.
లిటరల్ గా కొనుక్కుంది నిన్ను, అంతే అంతే కదా. డబ్బులు ఇచ్చేది కొనుక్కుంది. నువ్వు డబ్బులతో ఏం చేసావా? మిగతా నలుగురిని పోషించేవాడా?
అబ్బాయిని నమ్మి నువ్వు పెళ్లికి చేసుకుంటాడని ఎట్లా అనుకున్నావు తల్లి?
తన మాటలతో నమ్మించాడు మేడం, నేనే డబ్బిస్తాను అన్నాడు.
ఐదుగురు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారట.
వా- అతను ఓపెన్ బుక్ మొదటి నుంచి number one, number two, number three, నువ్వు నెంబర్ ఫైవ్ అని చెప్పాడు. అయినా కానీ నువ్వు తప్ప నాకు ఎవరు లేరు, కావాలంటే డబ్బులు ఇస్తాను, నేను నీ దగ్గరే ఉంటాను, నా మొగుడు వద్దని అన్నావు. ఏంటమ్మా నమ్మించి మోసం చేసేది ఇక్కడ? ఏమి ఐదు సంవత్సరాలు ప్రేమించిన తర్వాత చెప్పాడా నువ్వు ఫిఫ్త్ నెంబర్ అని? కాదు కదా, ఓపెన్ డే చెప్పాడుగా నా సిరీస్ లో నువ్వు ఒకదానివని. ఏం బుర్రలో?
ఫ్రెండ్స్ తో బయటికి వెళ్ళనివ్వదు, ఎవరితో మాట్లాడనివ్వదు.
బా.
నేను తాగడానికి వెళ్తున్నానమ్మా అని చెప్పినా సరే
బా నువ్వు వీరుడివి.
నువ్వు సొరంగం తవ్వుకుని కింద నుంచి వెళ్ళిపోతావు.
ఉన్న మాట ఉన్నట్టు చెప్పేశాను మేడం. చెప్
ఆ, నువ్వు చాలా జెన్యున్ పర్సన్ వదిలే.
నువ్వు మామూలుగా ఆగుతావా?
మరి అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అన్నావంట, అక్కడ వాళ్ళ ఆయనకి ఆవిడ డివోర్స్ ఇచ్చేసింది. ఇప్పుడేమో చేసుకొని అంటున్నావు.
తను అసలు ఇంత టార్చర్ పెడుతుందంటే మామూలు టార్చర్ కాదు మేడం.
ఏం టార్చర్? టెంప్ట్ చేసి వదిలేసి ఆడపిల్లని.
సార్ నేను కావాలని చేయలేదు సార్, ముందే చెప్పాను సార్, తనకు చెప్పాను సార్, తను వినలేదు.
ఎంత డబ్బు తీసుకున్నావు అమ్మాయి దగ్గర? ఎంత తీసుకున్నావు?
తనే ఇచ్చింది సార్, నేను కావాలని వాడుకోలేదు కదా.
తినేటవా పిచ్చిదా అమ్మాయి, మెంటల్
డబ్బులు ఇవ్వకపోతే బ్లాక్ మెయిల్ చేస్తా అన్నాడు మేడం. బ్లాక్ మెయిల్ చేస్తా, మీ పేరెంట్స్ పంపిస్తా అనేసి ఫోటోలు వీడియోస్ అనేది
బ్లాక్ మెయిల్ చేసావా?
ఫిజికల్ గా తనే చెప్పింది మేడం, నీతో ఉండాలి, నేను అది చేయాలి.
అవును ఉంది. నువ్వు నువ్వు ఫోటోలు ఎందుకు తీసావు, వీడియోలు ఎందుకు తీసావు?
మాట వరుసకు అన్నాను. తను
మాట వరుసగాను నీ దగ్గర ఏమి లేవా?
నా దగ్గర ఏం లేవు.
ఎంత డబ్బులు తీసుకున్నావు ఇప్పటిదాకా అమ్మాయి దగ్గర?
ఒక నాలుగు లక్షలు ఇచ్చి ఉంటుంది మేడం.
నాలుగు లక్షలు తినేసావా?
పిల్లని వదిలేసి అక్కడికి పోయి సంపాదించిన డబ్బంతా నీ మొహాన కొట్టింది.
అమ్మాయిని వాడుకున్నావు, డబ్బు వాడుకున్నావు, ఎదురు బ్లాక్
ఎన్ని సంవత్సరాల సంపాదన? నాలుగు నాలుగు లక్షలు అంటే నాలుగు సంవత్సరాల సంపాదన, మూడు సంవత్సరాల సంపాదన, నాలుగు సంవత్సరాలు సేవింగ్ అంతా కూడా అతను దారదత్తం చేసావు, ఖర్చు పెట్టేశాడు, అంత ఆవిరైపోయి.
నాలుగు సంవత్సరాలు
నా మొగుడు నిదానం,
కనీసం పాప కూడా గుర్తులేదు సార్ ఈ అమ్మాయి.
నేను తప్పట్టేది ఏం లేదని అమ్మ, దూరపు కొండలు నులుపు అన్నట్టు అక్కడికెక్కడో పరిగెట్టింది, చేతులు కాల్చుకుంది.
అన్ని ఇష్టపడేవాడైతే వీడియోలు అన్ని చూపిస్తా అంటాడు అందరికి, సిగ్గులేదు నీకు?
మీ అమ్మ అప్పుడు పెళ్లి చేసి తప్పు చేస్తే నువ్వు ఇప్పుడు పాపం చేసావు. ఏది అన్యం పుణ్యం ఎరగనటువంటి ఆడ ఆడపిల్లకి అన్యాయం చేసావు నువ్వు ఈ రోజు.
తన కరెక్ట్ లేకపోయేసరికి కదా సార్.
ఏంటమ్మా కరెక్ట్? అమ్మ నువ్వు కరెక్ట్ గా లేకపోతే మనిషిని బాగు చేసుకో, పెద్దోళ్ళని తీసుకొచ్చి సర్ది చెప్పు. చెప్పినా వినడు.
అంత మంచోడు కాబట్టి నువ్వు ఇలా తయారయ్యావు.
వాడు వింటున్నాడుగా, అవతలోడు అక్కడ బాగా విన్నాడుగా. ఏం చేద్దాం అనుకుంటున్నావు ఇప్పుడు? ఎందుకు వచ్చావు ఇక్కడ కూర్చుని? నిదానమే ప్రధానం అనుకున్నావు, ఇప్పుడు నిదానమే కావాలా నీకు?
చెప్పు. వాడు ఎలాగో డైరెక్ట్ గా వద్దు అని చెప్పేసి అంటున్నాడు ఆయన.
ఎందుకు వచ్చి కూర్చున్నారు మీరు ఇక్కడ? ఏం కావాలి మీకు?
వాళ్ళ అమ్మ పిలిచిందని వచ్చారు. ఏమా
నేనే వేద్దాం అనుకున్నాం మేడం, అయితే మా అల్లుడు గారు వచ్చారు ఇక్కడికి.
ఏం బాబు ఏం కావాలి మీకేం కావాలి?
న్యాయం చేయండి మేడం, మీకు పుణ్యం ఉంటది.
అంటే అమ్మాయి కావాలా విడాకులు కావాలా, ఏదో ఒకటి అడగాలి కదా మీరు. న్యాయం అంటే ఏంటి మీ దృష్టిలో?
అమ్మాయిని మా అల్లుని కలపమనే మా అడుగుతుంది, మా పాప అన్యాయం అయిపోద్ది మేడం, చిన్న మనవరాలు.
ఓహో, మీ భార్య మీకు కావాలా?
కావాలి.
ఏమా నీకు మీ ఆయన కావాలా? ఆయన వద్దంటున్నాడు కదా లవరు.
ఇప్పుడు అయిందేదో అయిపోయింది కదా మేడం, తను ఇప్పుడు ఇతన్ని మార్చేస్తే నేను బాగుపడతాను.
ఇతనంటే అతను ఏ అతను?
ఇతను
లవర్.
అతను లవరా? అతను మేము మార్చాలా?
నా పరిస్థితి ఎట్ట కాకుండా అయింది కదా సార్ ఇప్పుడు.
ఏందమ్మా మార్చేది? ఇప్పుడు ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతావా మార్చామని? ఇంకొక ఆవిడ నీ ప్లేస్ లో వచ్చి కూర్చుంటది. అయింది సెకండ్ థర్డ్ ఫోర్త్ ఎవరో ఒకరు.
ఆయన డైరెక్ట్ ఓపెన్ గానే చెప్తున్నాడు.
ఇప్పుడు తనతో ఉన్న తన ఏజ్ బార్ అయిపోతుంది కదా ఇప్పుడు మళ్ళీ ఇంకా ఆప్షన్
నీది అవ్వదా? నీది అవ్వదా?
ఎప్పటికీ యంగ్స్టరా నువ్వు?
ఇప్పటికి పదహారేళ్ళేనా?
తనను మార్చండి మేడం, అదొకటి సాయం.
ఏం బాబు నిన్ను మార్చాలంట, నువ్వు మారుతావా?
లేదు సార్, నేను బయట నేను బయట తిరుగుతా ఉంటాను, ఎందుకంటే నేను ఉన్నది ఉన్నట్టు
మారడంట.
ఆపవయ్యా, సిగ్గు శరం లేకుండా నేను బయట తిరుగుతా ఉంటాను, ఈవిడ ఒక్కతే కాదు నలుగురు ఉందనుకుంటే ఓ గొప్పలాగా చెప్తా ఉన్నావు నువ్వు.
Idi Katha Kadu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
అతను ముద్రేసాడు అతను మారడని. ఇప్పుడు నీకు ఉన్నది ఏకైక దారి, ఇప్పటికైనా బుద్ధి గడ్డి తిని ఇతను మార్చమంటే మారుస్తాం, ఇతను ఆలోచన శైలి పెంచమంటే పెంచుతాం. అర్థమైందా? అతను మార్చు అతను మార్చు అని చెప్పి పిచ్చివాగుడు బుర్ర తక్కువ మాటలు మాట్లాడొద్దు. ఏం మాట్లాడుతున్నావు అసలు? ఏమైనా అర్థం ఉందా?
మీ అమ్మ ఇందాకటి నుంచి ఎందుకలా రెచ్చిపోతుంది, ఎడమ చెప్పు తీసుకుంది, కుడి చెప్పు తీసుకుంది, ఎందుకు ఆ తల్లికి రగిలిపోదు? సరే అప్పుడు ఏదో పరిస్థితుల ప్రభావం ఇంకోటో ఇంకోటో పెళ్లి చేసింది. ఏ ఏం తక్కువ చేశాడు? నిదానం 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 అనుకుంటూ నేను కష్టపడి నేను కష్టపడానంటే కనుక దానికి సవా లక్ష దారులు ఉంటాయి. ఆ నిదానం అనుకుని పోయి వేరే చోట పరిగెట్టుకుపోయి ఎలాంటి వాడిని తీసుకొచ్చావు. మళ్ళీ ఇక్కడ కూర్చున్న తర్వాత సిగ్గు శరణ్యం లేకుండా అతన్ని మార్చండి అని అంటున్నావు. ఏ ఒక్క సెకండ్ అయినా కూడా నా బిడ్డకి తండ్రిని ఎవరిని చూపెడతాను, ఇతన్ని చూపెడతాను, అతన్ని చూపెడతానా? పెద్ద అయిన తర్వాత నా నా ఆడపిల్ల నా వయసు వచ్చిన తర్వాత, లేదంటే నాకంటే సగం వయసు వచ్చిన తర్వాత అమ్మ ఇతను ఎవరు అని అడిగితే ఏమని చెప్తావు? అంకుల్ అంటావా, అన్నయ్య అంటావా, ఇంకో డాష్ డాష్ అంటావా, నాన్న అంటావా? అప్పుడు నాన్న ఏడి అని అంటది. నాన్న ప పలానా ఊర్లో ఉన్నాడమ్మా, ఈ కారణం చేత వదిలేశానని అంటది. చీ తూ అంటది మీ ఆడపిల్ల నిన్ను. మీ అమ్మ నిన్ను ఎంత కష్టపడి పెంచింది, ఒక రెండు సంవత్సరాలు తక్కువయ్యి ఒక ఏజ్ లిమిట్ లోపల నిన్ను పెళ్లి చేసింది. సరే పరిస్థితుల వల్ల ఆవిడ తప్పు చేసింది, దానికి మించి ఏం అన్యాయం చేసింది మీ అమ్మ? వయసు మీద పడినటువంటి ఒక వ్యక్తిని చేసింది. ఎంత ముసలోడు, ఇరవై సంవత్సరాలు నీకంటే పెద్దోడు. ఏమన్నా అనారోగ్య సమస్యలు ఉన్నాయా? లేవు. మనిషి నిదానం, స్లోగా ఉన్నాడు. సరే నువ్వు కష్టపడుతున్నావు కదా, వేరే తాగి తందనాలు ఆడలే కదా, నువ్వు కష్టపడినటువంటి డబ్బులు తినేలేదు కదా ఆ పెద్ద ఆ మనిషిలాగా. ఆ మనిషి ఏం చేశాడు? స్పీడు స్పీడు అని చెప్పి సూపర్ హీరోలాగా స్మార్ట్ లుక్ ఇచ్చి నీకు ముందే డిక్లేర్ చేశాడు. ఎంత తెలివైనడో చూడు. అంటే నీ అమాయకత్వాన్ని పూర్తి స్థాయిలో స్టడీ చేసి ఏమన్నా కూడా ఎక్కడికి పోలేదు, నేను తప్ప ఈ అమ్మాయికి ఎవరికి దిక్కులేదు, మొగుణ్ణి నా ఎదురుకుంటేనే చీతు అంటుంది ఈ అమ్మాయి, కాబట్టి ఈ అమ్మాయికి ఆటోమేటిక్గా నేను మొత్తం అంతా విడమర్చి చెప్తాను, రేపొద్దున చెప్పలేదు ఇలాంటి వేదిక మీద చెప్పకుండా మోసం చేసి నన్ను పెళ్లి చేసుకున్నాడనే మాట రాకూడదని చెప్పి ముందే డిక్లేర్ చేశాడు. వాడు కాన్ఫిడెన్స్ చూడండి. సో ఇప్పుడు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.